అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Syanam, Shivajyothi Jyothishalayam R P Astro Research Centre. ఈరోజు జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి. ప్రతి ఒక్కరం కూడా ఆ మహానుభావుణ్ణి స్మరించుకోవాల్సినటువంటి దినం. ప్రత్యేకించి సనాతన ధర్మము ఏకతాటిపైకి రావడానికి కారణమైనటువంటి జగద్గురువులు ఆదిశంకరాచార్యులు. ఆయన అతి చిన్న వయస్సులోనే సన్యసించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు నాలుగు సార్లు పాదయాత్ర చేసినటువంటి మహానుభావుడు. వీటన్నిటికీ కారణం ముక్కలు ముక్కలుగా ఉన్నటువంటి మన సనాతన ధర్మాన్ని, అంటే వైష్ణవులుగాను, ఇట్లా శివుడికి సంబంధించినటువంటి భక్తులుగాను, ఇట్లా రకరకాల పరంపరకి సంబంధించి జైన్లు కావచ్చు, లేదా బౌద్ధ మతానికి సంబంధించిన వారు కావచ్చు, ఇలా రకరకాల మతాలకి సంబంధించినటువంటి వారు విడివిడిగా ఉంటూ మనలో మనమే కొట్టుకుంటూ ఉన్నటువంటి రోజులు అవి. ప్రత్యేకించి ఈ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ముస్లిం మతం కానీ, క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి క్రిస్టియన్ మతాలు కానీ ఏవి కూడా ఈ భారతదేశంలోకి రానటువంటి రోజులలో మనలో మనం కొట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే శివుడు ఎక్కువ, విష్ణుమూర్తి ఎక్కువ, ఈ విధంగా మనల్ని మనం కించపరుచుకుంటూ మన ధర్మాన్ని మనం వెనక్కి నెట్టుకుంటూ ఉన్నటువంటి రోజులవి. అందరూ కూడా మనస్సులో ఏమో కలిసిపోవాలని ఉంటుంది, కానీ దానికి దారి ఎలా వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. అలాంటి రోజులలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు తన ఎనిమిదవ ఏట సన్యసించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తెగలని, ప్రత్యేకించి ఈ దైవానికి సంబంధించినటువంటి పరంపరలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఎనిమిదవ ఏటనే సన్యసించి ప్రతి ఊరిలో ఉన్నటువంటి దేవాలయ దర్శనాలు చేస్తూ, ఇప్పుడు మనకి తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, శ్రీశైల దేవస్థానం కావచ్చు, జొన్న జొన్నవాడలో ఉన్నటువంటి కామాక్షమ్మ దేవాలయం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వేల సంఖ్యలలో దేవాలయాలకి సంబంధించినటువంటి స్వామివారి దర్శనం చేసినటువంటివి ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈరోజు మనం భిన్నత్వంలో ఏకత్వంగా కలిసి వెళ్తున్నాము అంటే అంటే వేరే మతాలకి సంబంధించి కాదు నేను చెప్తుంది, సనాతన ధర్మానికి సంబంధించి. మన సనాతన ధర్మంలోనే మనకి ఎవరికి తెలియనటువంటి రోజులలో మనం ఎప్పుడూ కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. మా శివుడు ఎక్కువ, మా విష్ణుమూర్తి ఎక్కువ, ఇట్లా రకరకాల దేవతామూర్తులు ఒకరంటే ఎక్కువ ఒకరంటే తక్కువ అనేటువంటి విధంగా మనలో మనం కొట్టుకున్నటువంటి రోజుల్లో జగద్గురు ఆదిశంకరాచార్యులు తను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని, ఎందుకంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు శివస్వరూపం, ఆయన శివుడిగా భూమి మీదకి జన్మించినటువంటి ప్రకృతి పరిస్థితి మనం చూసాం. కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు శివస్వరూపము. కాబట్టి ఆయన సన్యసించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి సకల జాతులని ఏకం చేయడం కోసం ఆయన నాలుగు సార్లు కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరిలో ఆలోచనని మేల్కొల్పి మనమందరం ఒకటే, శివుడైనా ఈశ్వరుడైనా పరమేశ్వరుడైనా విష్ణుమూర్తి అయినా బ్రహ్మ అయినా వీళ్ళందరూ ఒకటే, వారి వారి కార్యక్రమాలలో వారి వారి పనులలో వారు నిష్ణాతులే వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మీరెందుకురా బాబు కొట్టుకుంటున్నారు? మనకి శివుడు వేరు కాదు, విష్ణు వేరు కాదు. శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివ. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశమే. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం ఇవన్నీ కూడాను. కానీ గతంలో ఇలాంటి పరిస్థితి లేదు. విష్ణుమూర్తి పేరు చెబితే శివుణ్ణి ఆరాధించేటువంటి వారికి నచ్చేది కాదు. శివుడు పేరు చెప్తే విష్ణుమూర్తిని ఆరాధించేటువంటి వారికి నచ్చేది కాదు. అలాంటి దుర్మార్గమైనటువంటి దుస్థితిలో మనం ఉన్నటువంటి పరిస్థితి, అంటే తెలిసి తెలియనటువంటి అమాయకమైనటువంటి జీవితాలు మనం గడుపుతున్నటువంటి పరిస్థితులు. అలాంటి రోజున జగద్గురు ఆదిశంకరాచార్యులు తను సన్యసించి అతి చిన్న వయసులో, ఎనిమిదేళ్ల వయసులో, ఎనిమిదేళ్ల వయసు అంటే మీరు ఒకసారి ఊహించండి, మీరు మీ ఎనిమిదేళ్ల వయసులో ఎలాంటి ఆలోచనతో ఉన్నారు? నా స్నేహితుడు వస్తే వెళ్ళి క్రికెట్ ఆడుకుందామను, నా స్నేహితుడు వస్తే వెళ్ళి కోతి కొమ్మచ్చి ఆడుకుందాము, నా స్నేహితుడు వస్తే కబడ్డీ ఆడుకుందాము, నా స్నేహితుడు వస్తే ఈతకాయలు కోసుకోవడానికి అడవికి వెళ్ళిపోదాము, ఇలాంటి ఆలోచనతోటి మనం ఉంటాం గ్రామాలలో. కానీ కేరళలో కాలడి అనేటువంటి గ్రామంలో జన్మించినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎనిమిదేళ్ల వయస్సులో ఎంతో ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని, ఎందుకంటే ఆయన సాక్షాత్తు శివస్వరూపం, ఎన్నో రకాల జ్ఞానాలు తెలుసుకుని ఈ ప్రపంచానికి నేను ఏదైనా చేయాలి, నా దేశాన్ని ఒకే తాటిపై నడిపించాలి, నా దేశం చాలా గొప్పది, భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి నా దేశం, అమాయకమైనటువంటి ప్రజలు వాళ్ళకి తెలిసి తెలియక శివుడు వేరు విష్ణువు వేరు అని కొట్టుకుంటూ ఉన్నారు, వీళ్ళందరినీ ఒకే తాటిపైకి తీసుకురావాలి అంటే ఎవరో ఒకరు అడుగు ముందుకు వేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని ఆ రోజున జగద్గురు ఆదిశంకరాచార్యులు సన్యసించి భారతదేశానికి కాలినడకన కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు ఒకసారి మీరు ఊహించండి, కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర అంటే ఎలా ఉంటుందో. కేవలం మనం ఈ రోజున ఒక పద్నాలుగు కిలోమీటర్లు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి తెల్లవారి పొద్దున వచ్చి నా కాళ్ళన్నీ వాసిపోయాయి, నా కాళ్ళ కింద ఆనీళ్ళు వచ్చేసాయి, నీళ్ళగడ్డలు వచ్చేసాయి అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాం. కానీ జగద్గురు ఆదిశంకరాచార్యులు కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అంటే ఈ దేశం మీద ఆయనకి ఎంత ప్రేమ ఉంది, ఈ ధర్మం మీద ఆయనకి ఎంత ఇష్టం ఉంది, మనమంటే ఆయనకి ఎంత ప్రీతి అనేటువంటిది మనకి ఇక్కడ తెలుస్తుంది. కానీ ఈ రోజున మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే ఆ కులము ఆ మతము అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని కించపరుచుకుంటా మన దేశాన్ని మనం వెనక్కి నెట్టుకుంటూ మన ఆలోచన విధానం ముందుకు లేకుండా దేశాన్ని నాశనం చేసుకునేటువంటి పరిస్థితి మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి సనాతన ధర్మము సకల దేశాలకి తల్లి లాంటిది. ప్రపంచంలో ఎన్నో రకాల మతాలు ఉన్నప్పటికీను అన్ని మతాలకి తల్లి సనాతన ధర్మము. కారణం ఏంటంటే ఈ ప్రపంచము ఎక్కడా కూడా ఎలాంటి మతానికి సంబంధించినటువంటి ప్రభావం సంబంధించి అంటే ఎక్కడ కళ్ళు తెరవనేటువంటి రోజులలో నా దేశం తను కళ్ళు తెరిచి ఎంతోమందికి గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగించినటువంటి శక్తి ఈ భారతదేశానికి ఉంది. కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యులకి దేశమంటే ఎంత ప్రీతో, దేశమంటే ఎంత ప్రేమో ఆ రోజుల్లోనే ఆయన పాదయాత్ర ద్వారా తెలియజేయటం జరిగింది. కాబట్టి అలాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడం మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆదిశంకరాచార్యులకి సంబంధించినటువంటి దేవాలయ దర్శనాలు చేయండి. స్వామివారిని దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. స్వామివారి విగ్రహాలు ఉంటాయి. ఒకవేళ విగ్రహాలు లేని పక్షంలో స్వామివారు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రమైనా సరే ఆ దేవాలయాల్లో ఉంటుంది. ఒకసారి గూగుల్ చెక్ చేసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆదిశంకరాచార్యుల దేవాలయ దర్శనం చేసేటువంటి ప్రయత్నం చేయండి ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చెప్పండి, శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యుల్ని మనందరం స్మరించుకునేటువంటి మంత్రము. కాబట్టి మరొకసారి కూడా మీ అందరికీ తెలియజేస్తాను. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ మహనీయుడి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, ఆర్పి ఆస్ట్రో రీసెర్చ్ సెంటర్. అందరం బాగుండాలి. కాబట్టి అందరికంటే ముందు మన దేశం బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మనతో పాటు కలిసి జీవించేటువంటి వారందరూ సంతోషంగా ఉండాలి. కాబట్టి దేశాన్ని ప్రేమించండి, మీ ధర్మాన్ని ప్రేమించండి. పరు ధర్మానికి ఏదైతే వేరే మతాల వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారిని ప్రేమించేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరి మీద ఎవరు కూడా విద్వేషాలు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. కారణం, ఈ దేశం మనది, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఒకటే. కాబట్టి ఈ దేశం ఉన్నంత వరకే నువ్వున్నా నేనున్నా ఎవరు ఉన్నాను. ఈ దేశమే లేనినాడు ఎవరు ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఉండదు. అందరం జోలు పట్టుకొని అడుక్కుంటూ పక్క దేశాలకు వెళ్ళాల్సి వస్తుంది.
కాబట్టి మేరా భారత్ మహాన్ అనేటువంటి మాటతోటి, జగద్గురు ఆదిశంకరాచార్యులు చూపించినటువంటి దారితోటి అందరం కూడా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆ మహనీయుడు ఎంతో కష్టపడి ఈ దేశాన్ని ఒకే తాటిపైకి, అన్ని మతాలను ఒకే తాటిపైకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఆయనకి సంబంధించినటువంటి ఆయన కష్టాన్ని మనం వృధాగా పోనీయకూడదంటే మనమందరం కూడా ఒకే తాటిపైన నిలబడి ఈ దేశం నాది అనేటువంటి మాటతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే సోమవారం నుండి మీకు పంచభూతాలకి సంబంధించినటువంటి రోజుకు ఒక వీడియో చొప్పున ఐదు రోజులకి ఐదు పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు కూడా దాన్ని ఆదరిస్తారనుకుంటూ సెలవు తీసుకుంటూ నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, ఆర్పి ఆస్ట్రోన్ రీసెర్చ్ సెంటర్. శుభం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.